ససా నచ్చనుక మందులోనే ఉన్నాడు అందరు బాగున్నాడు అందులో బాగుండే ఈరోజు ఏంటంటే బీనేసు శనగపప్పు కర్రీ చూసారు కదా బీనేసు చనగపప్పు ఆనియన్ అన్నీ ఈ మూడు పులకాలు కాబట్టి మనం కడిగి ముక్కను కట్ చేసుకొని వేసుకున్నాం ఇది నా బాగా ఉడకబెట్టుకోవాలి ఇవి ఉడకబెట్టుకొని తర్వాత ఇందులో టమాటాను అవన్నీ వేయాలి ఇటు కావాల్సినవి చెప్తా ఇది పో కరివేపాకు నేను ఆవాను జింకర టమాటాను కట్ చేసుకోవాలి ధనియాల పొడి పసుపు కారం ఉప్పు ఇవన్నీ ఉడికిన తర్వాత వేస్తాము చూపిస్తాను ఇప్పుడు ఫస్ట్ వేసాము ఉడికినాయి కాబట్టి ఇప్పుడు దాంట్లో టమాటా వేస్తాం ఇప్పుడు దీంట్లో టమాటా వేస్తాము మంచిగా కలుపుకోవాలి ఇది ఉరకాలి బాగా ఉడికిన తర్వాత చెప్తాం ఇప్పుడు మనం ధనియాల పొడి కారం టేస్ట్కి సరిపడా ఉక్కు ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా కలుపుకోవాలి ఇప్పుడు అవన్నీ ఉడక ఇప్పుడు మనం పోప్పు పెట్టుకున్నాము ఆయిల్ వేడెక్కింది ఆవాలు జిలకరా మెంతులు మెంతలు మెంతులేదంట జీలకర్ర ఆవాలు ఇప్పుడు ఆనియన్ ఇది గోల్డ్ కలర్ ఇప్పుడు మనం అపోపు దీంట్లో పోసుకున్నాము కలుపుకో ఇప్పుడు ఇది కొత్త కొత్త కురకరా ఉంటుంది దీంట్లో మనం వేయించుకున్న ధనియాలు జీలకర్ర మెంతి పొడి ఇప్పుడు ధనియాలు పొడి వేసేసాము ఇప్పుడు ఇది కొంచెం కలుపుకోవాలి బాగా చూసారు కదా ఫ్రెండ్స్ కూర రెడీ ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు చూసారు కదా ఫ్రెండ్స్ ఎంతో టేస్టీ టేస్టీ బీనీస్ చానపక్క కూర రెడీ మీరు కూడా ట్రై చేయండి ఎలా ఉందో మాకు కామెంట్ బాక్స్లో పెట్టండి కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి నాకైతే స్మెల్ అదిరిపోతుంది తినాలన్నంత హ్యాపీగా ఉంది నోట్లో లాలా జాల మొక్కుతుంది కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ని కట్టక్క కొట్టండి లైక్ చేయండి షేర్ చేయండి ఓకే మరో ఈ టేస్ట్ వంటతో మళ్ళీ కలుద్దాం అంతవరకు ఆఫ్ బాయ్ బాయ్